శ్రావణ సోమవారం శ్రీ సాయిలో ఐక్యం. శ్రావణ సోమవారం శ్రీ సాయిలో ఐక్యం. పంతొమ్మిది వందల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు, అంటే నలభై ఏడు సంవత్సరాలు చాలా సుదీర్ఘమైన కాల వ్యవధి. ఇంతటి సుదీర్ఘమైన ప్రయాణాన్ని మా నాన్నగారు ఎలా చేశారో మీకు వివరించడం నా ఉద్దేశం కాదు. సాయిబాబాతో ఆయనకు గల అనుభవాలను మీతో పంచుకోవడం, తద్వారా శ్రీ సాయిపై భక్తి ప్రేమను వ్యక్తీకరించుకోవడమే ముఖ్య కారణం. పంతొమ్మిది వందల పద్దెనిమిది తరువాత మా నాన్నగారి వివాహం మా అమ్మగారితో జరిగింది. ఆమె పేరు లక్ష్మీదేవి కేల్వేకర్. ఆమెది ముంబైలోని కేల్వే మహిం. ఇదే సమయంలో నా తల్లిదండ్రులకు మహారాష్ట్రలోని గొప్ప సాధువులలో ఒకరైన శ్రీ గాడ్గే మహారాజ్తో పరిచయం అయింది. ఆయన మా నాన్నగారిని ఒక బంగళా కొనుక్కోమని నిర్దేశించారు. ఆయన నిర్దేశించినట్లుగా మా నాన్నగారు కార్లో ఒక బంగళా కొనుక్కొని టాటా బ్లాక్స్లో ఉన్న ఇంటికి పంతొమ్మిది వందల ఇరవై మూడులో వీడ్కోలు చెప్పారు. మా నాన్నగారు తమ వివాహం అయిన తరువాత మా అమ్మగారిని ఒకే ఒక్కసారి మాత్రమే షిరిడీకి తీసుకువెళ్ళారు. తన గత జీవితం గురించి, శ్రీ సాయితో తన సాన్నిహిత్యం గురించి ఆమెకు వివరంగా చెప్పారు. మా అమ్మగారు కూడా ఆధ్యాత్మిక భావాలు కలవారు. ఈ ఇరవై ఒకటవ శతాబ్దంలో కూడా భగవంతుని పట్ల భక్తి ప్రేమలు ఉన్నటువంటి తల్లిదండ్రులు ఉన్నందుకు, వారి నుండి అరుదైన మంచి సంస్కారాలను అలవర్చుకున్నందుకు నేను చాలా అదృష్టవంతుడనని భావిస్తున్నాను. మా నాన్నగారు మంచి ఆరోగ్యంతో ఉండేవారు. ఆయన జబ్బు పడటం కానీ, కనీసం సాధారణంగా వచ్చే దగ్గు జలుబుతో బాధపడటం కానీ నేను ఎప్పుడూ చూడలేదు. ఆయనకు ఐదుగురు కుమార్తెలు, ఇద్దరు కుమారులు. ఆయన తన ఐదుగురు కుమార్తెలు వివాహాలు చేసి తన బాధ్యతను నిర్వర్తించారు. కానీ తన ఇద్దరు కొడుకుల వివాహాలు మాత్రం చూడలేకపోయారు. అది పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరం జూలై నెల మా నాన్నగారు తీవ్రమైన ఆస్మాకు గురయ్యారు. దానికి తోడు నడుము నొప్పితో ఆయన మంచానికే పరిమితం అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. మేమంతా కూడా అవి వార్ధక్య లక్షణాలని అనుకున్నాము. నేను విజేటిఐ ఇంజనీరింగ్ కాలేజీలో బిఈ ఆఖరి సంవత్సరం చదువుతున్నాను. మా పెద్దన్నయ్య రవీంద్ర తర్ఖడ్ మా నాన్నగారు పదవీ విరమణ చేసిన టెక్స్టైల్ మిల్లులోనే పనిచేస్తున్నాడు. ఆ రోజుల్లో మా అమ్మగారు రక్తపోటు బీపీ చక్కెర వ్యాధి, డయాబెటీస్, ఆస్మా వంటి రకరకాల జబ్బులతో బాధపడుతూ ఉండేవారు. ఆమెకు ఒక్కోసారి ఎంత ప్రమాదకరంగా ఉండేదంటే మేము ఆమెకు ఆక్సిజన్ పెట్టాల్సి వచ్చేది. ఆమె కోసం మా ఇంట్లో ఎప్పుడూ ఒక ఆక్సిజన్ సిలిండర్ సిద్ధంగా ఉంచుకునేవాళ్ళం. మా నాన్నగారిని పరీక్షించిన వైద్యులు ఆయనకు ప్రాథమికంగా లుంబాగో అని నిర్ధారించారు. లుంబాగో అంటే వెన్నుపూస క్రింద భాగంలో వచ్చి వచ్చే నొప్పి. నేను వింటోజన్ బామ్ కానీ మహానారాయణ తైలం కానీ ఆయన నడుముకు రాస్తూ ఉండడం వల్ల ఆయనకు కొంచెం ఉపశమనంగా ఉండేది. మా చేత సేవ చేయించుకోవాల్సి రావడంతో ఆయన చాలా విచారిస్తూ ఉండేవారు. ఆయన అంతకుముందెప్పుడు మమ్మల్ని కనీసం కాళ్ళు ఒత్తమని కూడా అడగలేదు. అందుచేత ఆయన జబ్బుతో అలా మంచానికే పరిమితం అవడం వల్ల చాలా బాధపడేవారు. తాను ఆ వ్యాధి నుండి ఎప్పటికైనా బయటపడగలనా అని ఒకసారి ఆయన నన్ను అడిగారు. బాబాను ఆర్తిగా ప్రార్థించమని, వారే ఆయనను రక్షించగలరని నేను ఆయనతో చెప్పినట్లు గుర్తు. కానీ ఆయన పరిస్థితి క్షీణించింది. డాక్టర్ జోషి సలహా మేరకు ఆయనను శాంతాక్రజ్లోని నానావతి ఆసుపత్రిలో చేర్పించాము. మా అమ్మగారు స్వయంగా తానే ఒక రోగినన్న విషయాన్ని మర్చిపోయి ఆయనకు సపర్యలు చేయడంలో పూర్తిగా మునిగిపోయారు. ఆమె ఉదయాన్నే ఆయనకు టీ అల్పాహారం తీసుకుని వెళ్తుండేవారు. మరలా సాయంత్రం భోజనం తీసుకుని వెళ్ళేవారు. నేను కాలేజీ నుంచి రాగానే ఆయన ఆరోగ్యం ఎలా ఉందని మా అమ్మగారిని అడుగుతూ ఉండేవాడిని. ఆయనలో అంతగా మార్పు లేదని, అయితే ఆయన తన ఇంద్రియ జ్ఞానం కోల్పోలేదని ఆమె చెప్పేవారు. ఆ విధంగా ఆయన ఒక వారం రోజులు ఆసుపత్రిలో ఉన్నారనుకుంటాను. మా అమ్మగారు ప్రతిరోజు ఉదయాన్నే తేనీటితో పాటు బాబా ప్రసాదించిన పవిత్రమైన ఊదీని కూడా ఆయనకు ఇస్తూ ఉండేవారు. ఆగస్టు పదహారో తేదీన మరాఠీ క్యాలెండర్ ప్రకారం శ్రావణ సోమవారం వచ్చింది. ప్రతి శ్రావణ సోమవారం నాడు మేము సూర్యాస్త సమయానికి ముందే భోజనం ముగించేవాళ్ళం. అందువలన మా అమ్మగారు మా అన్నయ్యతోనూ నాతోనూ ఆ రోజే త్వరగా ఇంటికి తిరిగి రమ్మని చెప్పారు. నేను మధ్యాహ్నమే కాలేజీ నుంచి ఇంటికి తిరిగి వచ్చాను. మా అమ్మగారు ఆసుపత్రికి వెళుతూ ఈరోజు చాలా క్లిష్టమైన రోజు అని మా దాదాకు అంటే తండ్రికి ఈరోజు గండం గడిస్తే ఆయన కనీసం మరొక సంవత్సరం పాటు తప్పక బ్రతుకుతారని చెప్పారు. ఎందుకలా అంటున్నారని నేను ఆమెను అడిగినప్పుడు తర్ఖడ్ కుటుంబంలోని మగవాళ్ళందరికీ శ్రావణ సోమవారం దురదృష్టకరమైన రోజని, చాలామంది మగవారు ఆ రోజునే మరణించినట్లు తన అత్తగారు చెప్పారని ఆమె సమాధానం ఇచ్చారు. ఆ తరువాత ఆమె ఆసుపత్రికి వెళ్ళారు.
సుమారు మూడున్నర గంటలకు ఆమె తనతో తీసుకువెళ్ళిన థర్మాస్ ఫ్లాస్కోలో నుంచి ఒక కప్పు టీ మా నాన్నగారికి ఇచ్చారు. మా నాన్నగారికి టీ ఎక్కువసార్లు త్రాగే అలవాటు. టీ త్రాగిన తరువాత ఆయన కొంచెం ఉపశమనంగా అనిపించి సుమారు నాలుగు గంటలకు మరొకసారి టీ ఇమ్మని మా అమ్మగారిని అడిగారు. మా అమ్మగారు ఆయనతో అరగంట క్రితమే టీ ఇచ్చానని, మళ్ళీ ఐదు గంటలకు మాత్రమే టీ ఇస్తానని అన్నారు. ఇంకా ఆ రోజు శ్రావణ సోమవారం కాబట్టి త్వరగా ఇంటికి వెళతానని చెప్పారు. కానీ మా నాన్నగారు తనకు టీ వెంటనే ఇవ్వవలసిందేనని పట్టుబట్టారు. ఆయన తానేదో దృశ్యాన్ని చూస్తున్నానని, కానీ అది స్పష్టంగా కనబడటం లేదని అన్నారు. మా అమ్మగారు ఆయనను ఆందోళన పడవద్దని చెప్పి ఆయన చేతిలో ఒక తులసి మాలను ఉంచి బాబాను ప్రార్థిస్తూ ఉండమని చెప్పారు. ఆమె మా నాన్నగారి నుదుటి మీద పవిత్రమైన బాబా ఊదిని రాశారు. కాసేపటి తరువాత ఆమె మా నాన్నగారికి టీ ఇచ్చారు. ఆయన ఒక గుక్క టీ త్రాగిన వెంటనే మా అమ్మగారితో తనను ఎవరో పిలుస్తున్నారని, కానీ ఆ ముఖాన్ని స్పష్టంగా చూడలేకపోతున్నానని, దానివల్ల ఆ వ్యక్తి ఎవరో సరిగా నిర్ధారించుకోలేకపోతున్నానని అన్నారు. మా అమ్మగారు ఆయనతో గదిలో మనమిద్దరమే ఉన్నామని, మౌనంగా బాబా జపం చేసుకోమని చెప్పారు. ఆయన బాబా నామాన్ని మెల్లగా జపించసాగారు. కొంతసేపటికి ఆయన ముఖం ఎంత ప్రకాశవంతంగా మారింది. ఆయన ముఖంలో నడుము నొప్పి వల్ల కలిగే బాధ మాయమైపోగా, బాబా నేను వస్తున్నాను, బాబా నేను వస్తున్నాను అని పెద్దగా అరిచారు. ఆ ఆఖరి మాటలు పలికి ఆయన తన శరీరాన్ని విడిచారు. ఇది ఆయనకు చరమాంకం. ఆ సమయంలో ఆయనకు బాబా సాక్షాత్కరించి ఉండవచ్చని నేను అనుకుంటున్నాను. ఎంత గొప్ప మరణం ఆయనది. ప్రతి ప్రాణి శరీరం నుండి ప్రాణం వదిలి వెళ్ళే ముందు చాలా బాధపడుతుందని అందరూ చెప్తుంటారు. కానీ మా నాన్నగారు బాబా నేను వస్తున్నాను, బాబా నేను వస్తున్నాను అంటూ తమ ప్రాణాలు విడిచారు. ఈ విధంగా శ్రీ సాయిబాబా తన భావుని తనతో పాటు తీసుకెళ్లారు. ఒంటరిగా ఇంటికి తిరిగి వచ్చిన మా అమ్మగారి ధైర్యానికి మెచ్చుకున్నాను. ఆమె నాతో మా దాదా తండ్రి మరణించారని ఈ విషయాన్ని అందరికీ తెలియపరిచి ఆయన అంతిమయాత్రకు ఏర్పాట్లు చేయమని చెప్పారు. నేను స్కూల్లో చదువుకునేటప్పుడు One lives the real life in one's death అనే శీర్షికతో మాకు ఒక పాఠం ఉందని నాకు గుర్తు. దాదా అంటే మా నాన్నగారు, అంటే జ్యోతీంద్ర తర్ఖడ్, దాన్ని నూటికి నూరు పాళ్ళు రుజువు చేశారు. నిజానికి మా అమ్మగారికి భావోద్వేగం చాలా ఎక్కువ, కానీ ఆమె ఒక్క కన్నీటి బొట్టును కూడా రాల్చలేదు. అటువంటి అపూర్వమైన మరణ దృశ్యాన్ని చూసి ఆనందంలో మునిగిపోయి ఉండొచ్చు, లేదా ఆ రోజున కన్నీరు కార్చకూడదని శ్రీ సాయిబాబా ఖచ్చితమైన ఆదేశమైనా అయి ఉండవచ్చు. అలా మా అమ్మగారి సిద్ధాంతం పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరం ఆగస్టు పదహారవ తేదీ శ్రావణ సోమవారం రోజున నిజమైంది.